నాకైతే చాలా చాలా ఆనందం ఉంది ఈరోజు నా పుట్టినరోజు కానీ ఈరోజు యాక్చువల్గా ఏదైతే విఆర్ హై స్కూల్ నేను ఆరో తరగతి నుండి తరగతి దాకా ఏ స్కూల్లో అయితే చదివి ఈరోజు ఇంత ఉన్నత స్థితికి వచ్చాను అదే స్కూల్ గత ప్రభుత్వం మూర్తి జరిగింది దానికి ఎలక్షన్స్ ముందు ఆ స్కూల్ను ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది మాట ప్రకారమే ఈ స్కూల్ని యాక్చువల్గా ఓపెన్ చేశాను ఏదైతే ఆ స్కూల్ని యాక్చువల్గా ఈరోజు యాక్చువల్గా అడ్మిషన్లు స్టార్ట్ చేశారు యాక్చువల్గా పన్నెండో తేదీ స్కూల్ స్టార్ట్ కావాలా అయితే ఈ స్కూల్ ఏదైతే ఎన్సిసి వాళ్ళు కావచ్చు మా పిల్లలు మా కుమార్తెలు తల్లుళ్ళ వాళ్ళు ఎవరైతే దీంట్లో ఎన్సిసి వాళ్ళతో అసోసియేట్ అయ్యి ఈ స్కూల్ని పూర్తిగా ఒక ఇంటర్నేషనల్ స్కా స్టాండర్డ్ వచ్చి చెప్పినారు దానికి దాదాపు ఎయిటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది ఇంకా మరొక ట్వంటీ పర్సెంట్ వర్క్ ఉంది దానికి మరొక వారం పడుతుందన్నారు అందుకని రీఓపెనింగ్ ఇరవై మూడు పెట్టుకున్నాం అయితే పన్నెండు స్కూల్ స్టార్ట్ అయినాయి కాబట్టి పిల్లల్లో తల్లిదండ్రుల్లో ఒక అయోమయం లేకుండా ఉండడం కోసంగా ఇవాళ అడ్మిషన్ అడ్మిషన్ ప్రాసెస్ చేసేమన్నాం ఎవరైతే పేదలు నిరుపేదలు సొసైటీలో ఉండారో ముఖ్యంగా పాచి పని చేసుకునే తల్లిదండ్రులు ఉన్నారు వాడి రోజుకి వెయ్యి రూపాయల నుంచి మూడు వేలు వస్తుంది మూడేళ్లలో చేస్తే మూడు వేలు వస్తుంది ఒక ఇంట్లో చేస్తే వెయ్యి రూపాయలు వస్తుంది కొంత నాలుగేళ్లలో చేస్తున్నారు ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు నేను డోర్ టు డోర్ తిరిగితే ఆ సర్వేపల్లి కాల కట్ట పెన్నా కట్ట అదేవిధంగా యాభై యాభై మూడవ డివిజను ఇలాంటి వాటిలో వాళ్ళు అడిగే మీరు ఏం చేస్తున్నారంటే ఆ తల్లి చెప్పింది అదే కొందరికి తండ్రులు లేరు కొందరికి తల్లు లేరు అలా అనేకమైన నిరుపేదల సొసైటీలో నేను ఎలక్షన్ చూశాను అందుకని అనౌన్స్ చేశాను ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాను నేను చదివిన స్కూల్ని రెనోవేట్ చేస్తున్నాను ఎవరు నేను విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారు కూడా చెప్పాను ఒక మంచి స్కూల్గా చేయండి అని చెప్పారు భారతదేశంలో నెంబర్ వన్ స్కూల్గా దీన్ని తీర్చిద్దాలని నేను ఆశయం దీనికి కావాల్సిన అకాడమిక్ సపోర్ట్ కూడా అంటే గవర్నమెంట్ ఉంటుంది గవర్నమెంట్ తోటి అకాడమిక్ సపోర్ట్ కూడా నారాయణ గ్రూప్ ఇస్తుంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ క్యాంపస్లో పైన ఇంటర్మీడియట్ స్టార్ట్ చేయించాను ఆ ఇంటర్మీడియట్ టీచ్ చేయడానికి స్టాఫ్ కూడా నారాయణ గ్రూప్ నుంచి ఇచ్చారు నెలకు ఆరు లక్షల రూపాయలు పే చేశారు కానీ గత ప్రభుత్వం ఆ హాస్టల్ మూసేసింది ఒక మూడు వందల మందికి నూట యాభై మంది నెల్లూరు జిల్లా వాళ్ళకి నూట యాభై మంది బయట జిల్లాలో కూడా ఇచ్చారు అడ్మిషన్ కానీ గత ప్రభుత్వం అది మూసేసి ఒక డేస్ కాలేజ్ నా ముఖ్య పెట్టింది స్కూల్ అయితే పూర్తిగా మూసేసింది అయితే నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఎందుకు ఇస్తుందంటే ఈ స్కూలు రెనోవేషన్ అయిన తర్వాత అనేక మంది నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థాయికి వాళ్ళు కొందరు తీసుకొచ్చి చూపించారు నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని ఇదే విధంగా తీర్చిదిస్తానని ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ నరసరి నుంచి ట్వెల్త్ దాకా ఉంటుంది నరసరి నుంచి ట్వెల్త్ వరకు ఇంటర్మీడియట్ అయ్యేదాకా ఇక్కడే పిల్లలు ఉంటుంది చక్కగా దీన్ని నేను రెండు వేలు చేస్తానన్నాను ఈ ఇయర్ వెయ్యి మందికి అడ్మిషన్లు ఇస్తున్నాం నెక్స్ట్ ఇయర్ మరొక వెయ్యి మందికి అడ్మిషన్లు ఇస్తాం ఇదే విధంగా నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ని చేస్తాం అయితే ఈరోజు అనుకోకుండా దాదాపు ఒక మూడు వందల మంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చేసారు సార్ మా వాడికి అడ్మిషన్ కాలేదు మా ఇంటి పక్కన వచ్చింది నేను చాలా పేదవాడిని నాకు అడ్మిషన్ ఇవ్వని దానికి కూడా డెసిషన్ తీసుకున్నాం ఎవరెవరైతే ఈరోజు ఇక్కడికి పిల్లల్ని తీసుకొని తల్లిదండ్రులు వచ్చారు అంటే తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొని వచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలనే ఒక ఆశ ఎందుకంటే ఏ తల్లిదండ్రులకైనా ఉండేది ఏంటంటే వాళ్ళ పిల్లవాడిని ఒక కలెక్టరు ఒక పోలీస్ అధికారు ఐఎస్పి లాంటి అధికారును లేదంటే ఒక డాక్టర్ను ఒక ఇంజనీర్ను ఒక సైంటిస్ట్ను లేదా ఒక మంచి ఇప్పుడైతే మిలిటరీ పిల్లలు మిలిటరీ చెప్తున్నారు నేను మిలిటరీ ఆఫీసర్ అవుతాను నేను వాళ్ళ ఇన్స్పిరేషన్ అలా కావాలని ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది ఆఖరాకి వెక్ చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు ఉంటే కొన్ని తప్పలేదు లేదు ఎందుకంటే మా తల్లిదండ్రులు కూడా అలాగే కోరుకున్నారు చిన్నప్పుడు మా తల్లిదండ్రులు కూడా నా కుమారుడు ఐఏటి కావాలి మా కుమారుడు ఐఏఎస్ కావాలని కోరుకున్నారు కలెక్టర్ ఆ రోజుల్లో కలెక్టర్ కాబట్టి ఈరోజు ఒక మూడు వందల లక్షల మంది పేరెంట్స్ పిల్లలు తీసుకొచ్చేశారు వాళ్ళందరికీ అడ్మిషన్ లేమని అధికారులకు ఆదేశించారు అక్కడ కూర్చొని యాక్షన్ ఇస్తున్నారు నిజంగా ఇట్ ఈజ్ ఎ వండర్ఫుల్ డే ఫర్ మీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్